ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా మంగళవారం ఒక జుగుప్సాకరమైన ఘటన చోటు చేసుకుంది. ఓ ఎమ్మెల్యే సమావేశాలు జరుగుతుండగానే పాన్ మసాలా నమిలి హాల్లోనే ఉమ్మేశాడు. లంచ్ విరామం సమయంలో అది గమనించిన స్పీకర్ సతీష్ మహానా సిబ్బందితో కలిసి శుభ్రం చేశారు. లంచ్ తర్వాత సెషన్ ప్రారంభమవగానే ఉమ్మివేసిన ఘటనపై సీరియస్గా స్పందించారు. సభ్యులు సభా ప్రాంగణాన్ని పరిశుభ్రంగా ఉంచాలని కోరారు. అసెంబ్లీలో హాల్లో ఉమ్మివేసిన ఎమ్మెల్యే ఎవరో తనకు తెలుసని వీడియోలో చూశారని చెప్పారు. ఆ ఎమ్మెల్యే తనకు తానుగా తన దగ్గరికి వచ్చి వివరణ ఇవ్వాలని, లేదంటే తానే తన చాంబర్కి పిలవాల్సి ఉంటుందని హెచ్చరించాడు. సభలో మరోసారి ఇలాంటి ఘటన చోటు చేసుకోకుండా అందరూ బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. విధాన సభ హాల్లో ఉదయం జరిగిన ఓ ఘటన గురించి మీకు చెప్పాలి. సభ్యుల్లో ఒకరు పాన్ మసాలా నమిలి అక్కడే ఉమ్మేశారు. విషయం తెలియగానే నేను స్వయంగా వెళ్లి సిబ్బందితో కలిసి శుభ్రం చేశారు. అక్కడ ఉమ్మేసిన ఎమ్మెల్యే ఎవరో నేను వీడియోలో చూశాను. ఆయన పేరు చెప్పి పరువు తీయాలని అనుకోవడం లేదు. ఆయన తనంతట తానుగా నా దగ్గరికి వచ్చి వివరణ ఇవ్వాలి, లేదంటే నేనే పిలవాల్సి వస్తుంది అని స్పీకర్ వ్యాఖ్యానించారు.